ఇది అది అని చెప్పని వీలు లేకుండా ఎవరి స్థాయికి తగ్గట్టు ఎవరి జీవితాలకు తగ్గ వాళ్ళకి అడ్డు ఉన్నాయి మార్గాల్లో. వాటన్నిటినీ కోల్చగలిగే ఒకే ఒక ఆయుధం, నువ్వు సొంతంగా గడ్డపార చలగపారలు తీసుకొని ప్రయోగాలు మొదలు పెడితే కాదు, కానీ ప్రభువునందు విశ్వాసముంచి స్తుతి కేక వేయి, నీ ఎదుట అవరోధంగా నిలిచినవన్నీ కుప్పలా కూలిపోయి నువ్వు ఎక్కి వెళ్ళేటట్టు దేవుడు చేస్తాడు. నీలో దేవుడు నింపి ఉంచినటువంటి విశ్వాసం అనే శక్తి ఉంది, దానికి కాస్త పని కల్పించమని చెప్తున్నాను ఈరోజు. నీలో దేవుడు నింపిన విశ్వాసం అనే శక్తి ఉంది, దాన్ని కొంచెం పని కల్పించమని చెప్తున్నాను నేను ఈరోజు. వాళ్ళు చూపు ద్వారానో వాక్కు ద్వారానో అయితే నీవు తలంపు ద్వారానే సమస్తమును ప్రభావితం చేయగలవు. ఇది గొప్ప సంగతి. దేని ద్వారా? తలంపు ద్వారా, తలంచుట ద్వారా, అంతే. మీరు ప్రార్థనలో అడుగు వాటి నెలను పొందానని నమ్మండి అన్నాడు. నమ్మిన ఎడల అవి మీకు దొరుకుతాయి అన్నాడు. నేను చెప్పానా? మార్కు సువార్త 11వ అధ్యాయంలో పెద్ద ఆయన చెప్పాడు చూడండి. నేను చెప్పలా. మార్కు సువార్త 11వ అధ్యాయము
24వ వచనం.
24వ వచనం అంట, చదవండి.
అందుచేత ప్రార్థన చేయనప్పుడు మీరు అడుగుచున్న వాటి నెలను పొంది ఉన్నామని నమ్ముడి, అప్పుడు అవి మీకు కలుగునని మీతో చెప్పుచున్నాను.
దేవునికి మహిమ కలుగునుగాక. ప్రార్థన చేయునప్పుడు మీరు అడుగుచున్న వాటి నెలను పొంది ఉన్నామని నమ్ముడి, అప్పుడు అవి మీకు కలుగును. దేవునికి మహిమ. అక్కడ కూర్చొని తడొకసారి కేకలేస్తుందేమో, ఆమె ఘోరమైన సాక్ష్యం ఆమెది. ఇక్కడ వర్ణించి చెప్పడానికి వల్ల పడదు, కానీ నేను సైతం ఆమె సైతం చెప్పుకోలేనంత ఘోరమైన సమస్య ఆమెది. ఏదో కేకలేసి పిచ్చిదానిలా కనపడుతుంది కానీ మంచి ముదురామ, అంటే తెలివిగలది, తెలివి తక్కువదేం కాదు. ఆమె జీవితంలో దేవుడు చేసిన కార్యం స్పష్టంగా నా కళ్ళారా చూశాను నేను. ఘోరమైన స్థితిలో కనపడింది నేను పోయినప్పుడు బెడ్ మీద. నాకు శారీరకంగా మనిషి రీత్యా చూస్తే ఒక 4-5 రోజుల కంటే ఎక్కువ బతకని మనిషి ఆమె. ఆమె దారుణమైన పరిస్థితి నేను వర్ణించి చెప్పలేను. పర్సనల్, భయంకరమైనది.
ట్యూబులు పెట్టేసి ఉన్నాయి, ఆమె బాడీ అంతా పైపులు పెట్టేసి ఉన్నాయి. ఘోరం. రెండు చేతులు ఆమె మీద పెట్టి విశ్వాసంతో ఇదే ప్రార్థన చేసి ఆమెకు అదే చెప్పా, ఈ పైపులతో ఈ ఘోరమైన స్థితిలో ఇలా ఉన్నావు, దేవుడు నీలో విశ్వాసం అనే శక్తిని నింపున్నాడు. ఆ విశ్వాసాన్ని బట్టి నీవు నీ విశ్వాసపు తలంపులతో చూడు, ఇవన్నీ నీకు లేవు, వీటన్నిటి నుంచి దేవుడు నిన్ను విడిపించాడు. నువ్వు నార్మల్గా ఏ పైపులు లేకుండా పూర్తి ఫ్రీగా నువ్వు తిరుగుతున్నావు. దేవుడు నిన్ను స్వస్థపరిచాడని ఇదే నమ్ము. నువ్వు అది నమ్మినట్లయితే నేను ప్రార్థన చేస్తానని అదే విశ్వాసం ఆమె కలిగి ఉంది. ఆ విశ్వాసాన్ని బట్టి నేను కూడా ప్రార్థన చేశాను. ఎక్కువ టైం తీసుకోవాలా, అనతి కాలంలోనే అప్పుడే దేవుని కార్యం ప్రారంభమైంది. ఒక 4, 5, 6, 7 రోజుల కల్లా అన్నీ తీయబడి అప్పటి నుంచి ఇప్పటిదాకా నాకు తెలిసి ఇది నేను ప్రార్థన చేసి కూడా ఒక 7-8 సంవత్సరాలు అయింది. కానీ ప్రభువుని గట్టిగా నమ్మింది. దైవజనుడిగా నేను చెప్పిన మాటని పూర్తిగా విశ్వసించి ఒకటే సూత్రం చెప్పింది, నీ తలంపులలో మాంత్రికుడు దృష్టి ద్వారా వాక్కు ద్వారా, మనకు దృష్టి వాక్కు కూడా కాదు, తలంపులలో విశ్వాసాన్ని ప్రయోగించు, తలంపులలో విశ్వాసాన్ని ప్రయోగించు. తలంచు, తలంచు, నేను బాగుపడి తిని అని తలంచు, స్వస్థత నొంది తిని అని తలంచు, నాకు ఏర్పరచబడిన ఇవన్నీ తీసివేయబడినవి అని తలంచు.
తలంచు, తిని అని తలంచు, అని తలంచు.
విశ్వాసమును బట్టి నేను ప్రార్థన చేస్తున్నాను, నీవు కూడా ప్రార్థన చేస్తున్నావు, ఇద్దరం ఏకీభవిస్తున్నావు.
విశ్వాసమును బట్టి
ఖచ్చితంగా అవన్నీ తొలగింపబడి నువ్వు నార్మల్ కండిషన్లో తిరుగుతావు. ఇదే నమ్ము, ఇదే నమ్ము, ఇదే నమ్ము, అదే నమ్ము, అంతే, అదే చూడు, దానికి వేరుగా చూడవా. విశ్వాసం రెండు రకాలు ఉంటుందండి. రోగిష్టివాడు, రోగంలో ఉన్నవాడు రెండు రకాల విశ్వాసాలు కలిగి ఉండొచ్చు. బాగున్నాను, దేవుడు నన్ను స్వస్థపరిచాడు, నేను నార్మల్ కండిషన్లో తిరుగుతున్నాను అనేది విశ్వసించవచ్చు. ఇప్పటికి ఇలాగ అయిపోయాను, తర్వాత ఇలాగ అయిపోతాను, తర్వాత ఇలాగ అయిపోతాను, ఇంకొద్ది రోజులకి ఇలా చేస్తాను అని కూడా విశ్వసించవచ్చు. అది విశ్వాసమే, ఇది విశ్వాసమే. మళ్ళీ చెప్పేదా? ఒకసారి సరిపోయిద్దా? మళ్ళీ చెబుతా. రోగము వచ్చిన ఒక వ్యక్తి, ఒక సమస్యను ఎదుర్కొంటున్న ఒక వ్యక్తి, ఆ సమస్య నుండి నాకు స్వస్థత కలిగింది, యేసు నామాన్ని బట్టి నాకు విడుదల కలిగింది, నేను దాని నుండి విడుదల పొందాను, నార్మల్ అయ్యాను, నేను క్యూర్ అయ్యాను, బాగున్నాను. ఎవరిని బట్టి? యేసును బట్టి. ఆయన గాయాల్లో స్వస్థత నాకు లభించింది, నేను విశ్వసిస్తున్నా, నేను అదే నమ్ముతున్నా, అదే చూస్తున్నా అని విశ్వాసాన్ని బట్టి ఆ విధమైన తలంపు ఒకడు కలిగి ఉండొచ్చు.
అది విశ్వాసమే. లేదు ఇప్పటికి ఇలాగ అయిపోయింది, వైద్యులు చేతులు ఎత్తేశారు, ప్రార్థనలు కూడా పనిచేయలేదు, చాలామంది భక్తులు ప్రార్థన చేశారు, ఎంతమంది ప్రార్థన చేసినా పని చేయలేదు, ఇక ముందు చేసే ప్రార్థనలు కూడా పనిచేయవు, ఇప్పటికీ రోజుకు 3 పూటలు తినాల్సింది ఒక పూట తింటున్నాను, ఇంకా 4-5 రోజులు పోయిందంటే ఆ ఒక పూట కూడా ఆగిపోయిద్ది, ఆ తర్వాత ఇంకంతా గ్లూకోజ్ బాటిల్ ఎక్కుతాయి, ఆ తర్వాత అవి కూడా ఎక్కవు, ఆ తర్వాత ఇంకా రోజు రోజుకి కాలు చెయ్యి నోరు అన్నీ పడిపోతాయి, చివరికి సత్తా. ఇది కూడా తలంపే, ఇది కూడా ఒక విశ్వాసమే. నీవేది విశ్వసించుచున్నావు, నీవు నమ్ము నమ్మిక చొప్పున నీకు కలుగునుగాక అని యేసయ్య అన్న మాట మర్చిపోవద్దు. నీవేది నమ్ముచున్నావో అదే నీకు జరిగిద్ది అన్నాడు. నీ విశ్వాసమే నీలో కార్యసిద్ధి కలిగించింది, నీ విశ్వాసమే నిన్ను నీట నడిపించింది, నీ అవిశ్వాసం లేక అల్ప విశ్వాసం నిన్ను నీట ముంచింది అన్నాడు. కాబట్టి నువ్వు ఏది ఏర్పరచుకుంటున్నావో శక్తి నీలోనే ఉంది. నెగిటివ్గా అల్లుకుంటూ పోయావంటే దాని ఫలితమే చూస్తా పోతావు, పాజిటివ్గా అల్లుకుంటూ పోయావంటే అనుకూలమైన ఫలితాన్ని చూస్తావు. ఎందుకంటే ఆ కృప, ఆ పవర్, ఆ విశ్వాసం అనేటువంటి ఆ దినుసు ఏదైతే ఉందో అది నీలోనే పెట్టేశాడు ఆయన. దాన్ని నువ్వు ఎలా ఉపయోగిస్తావో దాని ఫలితమే పొందుతావు నువ్వు. నేను చెప్పిన మాటను విశ్వసించింది, అనుకూలంగానే చూసింది, బతికిపోయింది. 8 ఏళ్ళు, నాకు తెలిసి 7-8 ఏళ్ళు, డౌట్ లేదు. ఇప్పటికీ ప్రాణం తీస్తుంది దొరికితే. కూసో, దేవునికి మహిమ కలుగును గాక. అర్థమైందా? నేను చెప్పేది నిజం, కహాని కాదు. సాక్ష్యం చూపించాను. ఆమె దారుణమైన పరిస్థితిని ఎరిగిన వాళ్ళని కూడా మీ కళ్ళ ముందు చూపించాను. ఇది నా గొప్పతనం కోసం చెప్పట్లా. కొంపతీసి మళ్ళా కూటమైపోగానే అందుకే అన్నయ్య ప్రార్థన చేయమంటుంది నిన్ను అనుకుంటొస్తారు. ఏం లేదండి, నువ్వు చేయి ఉంచితే చాలు అన్నయ్య అని. నేను చెబుతా, నా చేతిలో శక్తి ఉందని కాదు. ఒక వ్యక్తిలో ఉన్న విశ్వాసాన్ని నెగిటివ్ వైపు నుంచి పాజిటివ్ వైపు తిప్పా. నేను తిప్పటానికి ప్రయత్నం చేస్తే తిరగటానికి అవతల వ్యక్తి సహకరించింది, వెంటనే కార్యం జరిగింది. యేసయ్య కూడా అదే, నేను ఇది చేయగలనని నీవు నమ్ముచున్నావా? ప్రభువా నమ్ముచున్నాను, నా నమ్మిక తప్పిపోకుండానట్లు కార్యం చేయంటే, నమ్ముట నీ చేతనైతే నమ్మేవాడికి సమస్తము సాధ్యమే అన్నాడు. సమస్తము సాధ్యమే అన్నాడు. ఆ అబద్ధమా? అదేమన్నా చిన్న మాట? సమస్తము సాధ్యం ఏంటయా?
అంటే కోటి రూపాయల అప్పులు కూడా తీరిపోతాయా? కోటి రూపాయలు అప్పు దేవుడికి ఏం పెద్దదయ్యింది? 10 కోట్లు కూడా తీరిద్దా? 100 కోట్లు మాత్రం దేవుడికి ఏమన్నా పెద్దదా? చెప్పవా అబ్బాయి? 10 కోట్లు అంటే పెద్ద మొత్తమయ్యా, అది మనల్ని అయ్యే పని కాదు. ఏదన్నా 100, 50, 1000, 10,000 అంటే ఏదో మనం చేస్తాం అంటాడా? అది నేనంటా మనిషిగా. అనే 10 కోట్లు అప్పు ఉందనే మరి ఏదన్నా ఏంద్రా బాబు 10 కోట్లు అనేది ఇంతవరకు అది ఎట్టుంటుందో కూడా నేను చూడలేదు. ఏదో 100, 50, 1000 ఏదో నాకున్న స్తోమతకు 2000 ఏదో అన్న ఇంట్లో కష్టంగా ఉందంటే ఏదో నేను నాకున్న శక్తిలో చేయగలుగుతాను. వామ్మో 10 కోట్లే అవి మొత్తం కొప్పేస్తే ఎట్ట ఉంటుంది కూడా చూడలేదు నేను ఇంతవరకు అని నేనంట. దేవుడు అంటాడా? నువ్వు దేవుని దగ్గరికి దేవా పెద్ద మొత్తం దేవా 10 కోట్లు దేవా అంటే అమ్మో అంత పెద్ద మొత్తం అయితే నేనేం చేయలేనమ్మా అంటాడా దేవుడు? ఎర్రి మొహమా, 10 కోట్లు ఏంది, 100 కోట్లు ఏంది, 1000 కోట్లు ఏంది, ఎన్నైనా నా ముందు ఏది నిలవదు. నమ్ముట నీ చేతనైతే నమ్మువానికి సమస్తము.
నమ్ముట నీ చేతనైతే నమ్మవానికి సమస్త.
పెద్దగా చెప్పు. రైట్.